Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని మహబూబాబాద్ శాసనసభ్యులు భూక్యా మురళీనాయక్ బుధవారం కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుని కోడి మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం అర్చకులు స్వస్తి వచన పూర్వకంగా ఎమ్మెల్యేను ఆహ్వానించారు. అనంతరం కళ్యాణ మండపంలో వేద పండితులు వేదాశీర్వచనాలను అందజేశారు. ఆలయ పర్యవేక్షకులు జి శ్రీనివాస శర్మ ఎమ్మెల్యేకు శేషవస్త్రం కప్పి స్వామివారి ప్రసాదాన్ని అందించారు. దర్శనానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యేను ఆలయ ఈవో రాధాభాయి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ఇన్స్పెక్టర్ నూగూరి నరేందర్, ప్రోటోకాల్ విభాగం senior assistant Mahesh, junior assistant Simhachari మరియు ఆలయ సిబ్బంది ఉన్నారు.
రాజరాజేశ్వర భగవానికి జై. గట్టిగా దండం పెట్టుకోండి. స్వామి రాజరాజ.
మన శ్రీ రాజరాజేశ్వరి వారి గుడికి వచ్చి ఈరోజు మంచి దైవ దర్శనం చేసుకోవడం జరిగింది. మంచి శ్రావణ మాసంలో ఇలా దర్శనం చేసుకోవడం కూడా చాలా భాగ్యంగా భావిస్తూ, మా ఎలక్షన్ల కంటే ముందు 2022లో కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి మన రాజరాజేశ్వరికి మొక్కులు చెల్లించుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ రావాలి, నేను గెలవాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. కోరుకున్నట్టుగానే మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలు దాదాపు 52,000 పైచిలుకు మెజార్టీతోటి నన్ను గెలిపించి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వ పథకాలలో నన్ను భాగస్వామి చేసినటువంటి రాజరాజేశ్వర దేవాలయానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా నిన్ననే ఎందుకో అమ్మవారు కల్లోకి వచ్చినట్టుగా నువ్వు కంపల్సరీ రేపు దైవ దర్శనం చేసుకోవాలి అని ఒక థాట్ రాగానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి మన శ్రీనివాస్ గారికి ఫోన్ చేయగానే మీరు వెంటనే రండి అన్నాను. వారు మాట్లాడడం, నేను లేకపోయినా మీకు మంచి ప్రోటోకాల్ దర్శనం చేపిస్తానని చెప్పేసి వారు మాట ఇవ్వడం, ఇచ్చిన తడువుగానే ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిఆర్ఓలు అందరూ కొంచెం మంచిగా స్పందించి దైవ దర్శనానికి తీసుకెళ్ళి ప్రోటోకాల్ దర్శనం చేసినందుకు నిజంగా కూడా ఆ దేవునికి ఎల్లప్పుడూ నేను కృతజ్ఞతగా ఉంటానని తెలియజేస్తూ.